హాయ్, హలో, నమస్తే. నా పేరు పావని అండి. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఈరోజు బిగ్ బాస్ హౌస్లో ఏం జరిగిందంటే, లాస్ట్ వీక్ నాగార్జున సార్ అంటారు కదా, సో వీక్లీ పేమెంట్ అనేసి మీరు ఎంత సంపాదించుకుంటే అంత అనేసి చెప్పడం జరిగింది. లాస్ట్ వీక్లో వాళ్ళ రూల్స్ రెగ్యులేషన్స్ పాటించలేదు, బ్రేక్ చేయడం వలన వాళ్ళకి 2 lakhs అనేది కట్ అయిపోతుంది. సో ఈ వీక్లో బిగ్ బాస్ ఏమంటారంటే, లిమిట్లెస్ మీరు ఎంత సంపాదించుకుంటే అంత ప్రైజ్ మనీ మీకు యాడ్ అవుతుంది అని చెప్తారు. దీనికి నేను కొన్ని ఛాలెంజెస్ ఇస్తాను, అందులో మీరు విన్ అవ్వాలి. ఎవరు ఎక్కువ ఛాలెంజెస్ విన్ అవుతారో ఆ అమౌంట్ అనేది ప్రైజ్ మనీకి యాడ్ అవుతుందని చెప్తారు. అయితే ఫస్ట్ ఛాలెంజ్ అండి. ఈ ఛాలెంజ్లో మణికంఠ, సోనియా అండ్ విష్ణుప్రియ పాల్గొంటారు. ఈ ఫస్ట్ ఛాలెంజ్కి 25,000 అమౌంట్ ప్రకటిస్తాడు బిగ్ బాస్. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే, సోనియా ఏమో యష్మి టీం కదా, యష్మి టీంలోన సోనియా అండ్ పృథ్వీ ఉన్నారు కదా. పృథ్వీ ఏం చేస్తాడంటే మణికంఠ ముందుకు వెళ్లకుండా తనని అడ్డుకుంటాడనమాట. సో ఫిజికల్గా హ్యాండిల్ చేస్తాడు. ఇంతలో వీళ్ళిద్దరు ఉంటారు, సోనియా ఉండు ఇంకా విష్ణుప్రియ, వీళ్ళిద్దరు పరిగెత్తుతుంటే విష్ణుప్రియ వెళ్ళి ఫస్ట్ స్విమ్మింగ్ పూల్లో దూకుతుందండి. సోనియా పరిగెత్తుకుంటూ వచ్చి మధ్యలోనే పడిపోతుంది. అది స్విమ్మింగ్ పూల్ వరకు ఆమె రాదు. సో తనేమో అవుట్ అయిపోతుంది. తర్వాత ఫస్ట్ ఏమో విష్ణుప్రియ, నెక్స్ట్ మణికంఠ ఇద్దరు స్విమ్మింగ్ పూల్లో దూకుతారు. కానీ ఫస్ట్ విష్ణుప్రియ దూకటం వలన తనకి 25,000 వస్తుంది. సో ఆ అమౌంట్ వాళ్ళ క్లేన్కి చెందుతుందండి. ఫస్ట్ ఛాలెంజ్ కంప్లీట్ అవుతుంది. విష్ణుప్రియ ఫస్ట్ ఛాలెంజ్లో విన్ అవుతుంది. ఈ సెకండ్ ఛాలెంజ్ అండి. ఈ ఛాలెంజ్ కలర్ బాల్స్. ఇప్పుడు నబీల్, నిఖిల్ అండ్ పృథ్వీ ఈ ముగ్గురు ఈ ఛాలెంజ్లో పాల్గొంటారు. ఇదేమో ఈ ఛాలెంజ్ ఏమో థ్రెడ్ పుల్లింగ్ అండి. ఎవరి కలర్ బాల్స్ బయట ఏమో బాస్కెట్ బాల్స్ ఉంచుతారు, రెండు థ్రెడ్ ఉంటుంది. ఎవరు బాల్స్ వాళ్ళ బాస్కెట్లో వేయాలి. ఎవరు ఫస్ట్ వేస్తారో వాళ్ళు విన్ అవుతారు. ఈ ఛాలెంజ్కి అమౌంట్ 50,000. సో ఈ పృథ్వీ, నిఖిల్ అండ్ నబీల్ ఈ ముగ్గురు పార్టిసిపేట్ చేస్తారు కదా. అయితే ఇక్కడ పృథ్వీ ఏం చేస్తాడంటే ఏ గేమ్ కూడా తను తిన్నగా ఆడట్లేదండి, అన్నీ రాంగ్గా ఆడుతున్నాడు. తన ఫిజికల్ అవుతున్నాడు ప్రతి గేమ్లో ఉన్న. ఈ గేమ్లో కూడా తను అంతేని థ్రెడ్ పుల్లింగ్ చేసుకుంటూ బాల్స్ బ్యాలెన్స్ చేసుకుంటూ బాల్స్ బాస్కెట్లో వేయాలి, అది గేమ్. కానీ తను అలా ఆడలేదు. థ్రెడ్ పుల్లింగ్ చేసుకుంటూ బాల్స్ వేస్తున్నాడు. కానీ తన గేమ్ ఏమో తను ఎక్కడ మిగతా వాళ్ళు ఎక్కడ వేసేస్తున్నారో అనుకుని లాగేసి వాళ్ళ బాల్ను ఇంకా తోసేసి ఇంకా నానా రభస చేసేసాడు. తిన్నగా అయితే ఆడలేదు. ఈ ముగ్గురు పుల్ చేస్తూ ఉండగా నబీల్ ఏమో సడన్గా చేజారి థ్రెడ్ని వదిలేస్తాడు. థ్రెడ్ని వదిలేసిన వాళ్ళు అవుట్ అయిపోతారు. నెక్స్ట్ నిఖిల్, పృథ్వీ ఇద్దరు థ్రెడ్ అనేది వదలకుండా ఇద్దరు లాగుతూ ఉంటారు. లాస్ట్ వరకు ఉంటుంది. ఈ లోపు ఏమో పృథ్వీ థ్రెడ్ అనేది విడిచిపెట్టేస్తారండి. సో లాస్ట్ వరకు పట్టుకునేది నిఖిల్ కాబట్టి నిఖిల్ ఈ ఛాలెంజ్లో విన్ అవుతాడండి. ఈ విధంగా సెకండ్ ఛాలెంజ్ కంప్లీట్ అవుతుందండి. సెకండ్ ఛాలెంజ్లో నిఖిల్ విన్ అవుతాడు. వాళ్ళ టీంకి 50,000 యాడ్ అవుతుందండి. నెక్స్ట్ థర్డ్ ఛాలెంజ్. థర్డ్ ఛాలెంజ్లో ఏమో వర్డ్ స్పెల్లింగ్స్ అండి. Bigg boss స్పెల్లింగ్ అంటే వర్డ్ చెప్తాడు, అది స్పెల్లింగ్ తప్పు లేకుండా రాయాలి. ఎవరైతే ఎక్కువ స్పెల్లింగ్స్ రాస్తారో తప్పు లేకుండా వాళ్ళు ఈ ఛాలెంజ్ విన్ అవుతారు. ఈ ఛాలెంజ్కి 70,000 అమౌంట్ ప్రకటిస్తారు. అయితే ఇందులో ఎవరు పార్టిసిపేట్ చేస్తారు ఈ ఛాలెంజ్లో అంటే మణికంఠ, నైనిక అండ్ యష్మి, వీళ్ళు ముగ్గురు పార్టిసిపేట్ చేస్తారు. ఈ ఛాలెంజ్లో మణికంఠ విన్ అవుతాడండి. మణికంఠ నిఖిల్ టీంకి 70,000 యాడ్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ ఏం జరుగుతుందంటే మణికంఠకి ఆకలి వేసి వాళ్ళకి రేషన్ లేదు కదా, ఏదో ఒక రాగి ఫ్లోర్ ఒకటే ఇచ్చారు. సో రాగి జావ చేసుకుని తినాలి ఈ వీక్ అంతా. కానీ తనకు ఆకలేసి దోశలు వేసుకుంటాడు. దోశలు తనకి రేషన్ లేదు కాబట్టి మిగతా రేషన్ ఉన్న వాళ్ళ టీంలో ఉన్నారు కదా నైనిక అండ్ యష్మి టీం వాళ్ళది, టీం వాళ్ళ నుంచి దోశ బ్యాటర్ తీసుకొని దోశలు వేసుకొని తింటాడు. అలాగే నిఖిల్కి కూడా పిలిచి మరీ పెడతాడు, ఇద్దరు తింటారు. అక్కడ ఉందండి ట్విస్ట్. ఇప్పుడు Bigg boss నైట్ 2 గంటలకి వార్నింగ్ ఇస్తాడు. పడుకున్న వాళ్ళకి లేపి మరీ సోఫాలో కూర్చోబెట్టి, మీరు నిఖిల్ టీంకి రేషన్ లేదు, వాళ్ళకి ఒక ఫుడ్స్ ఇచ్చాం కదా మేము, వెజిటేబుల్స్ అండ్ రాగి ఫ్లోర్, అవి మాత్రమే ఈ వీక్ అంతా తీసుకోవాలి, వేరే ఏ ఫుడ్ తీసుకోకూడదు, మీ రేషన్ని షేర్ చేసుకోకూడదు అని చెప్పాను కదా. మీరు వాళ్ళు దోశలు వేసుకొని తింటున్నా మీరు చూశారు కానీ ఎవరు ఏ టీం మెంబర్స్ ఎవరు ఏం అనలేదు, అందుకనే మీకు పనిష్మెంట్ ఇస్తాను అంటారు Bigg boss. అయితే పనిష్మెంట్ ఇవ్వలేండి, ఫస్ట్ మిస్టేక్ కాబట్టి ఇంకా ఎక్స్క్యూజ్ చేస్తాడు. అయితే ఇదే లాస్ట్ వార్నింగ్, ఇలాంటి తప్పులు ఇంకా జరగకూడదు ముందు ముందు అనేసి ఒక స్వీట్ వార్నింగ్ ఇస్తాడు. అయితే నైట్ నిద్ర లేపి మరి వార్నింగ్ ఇస్తాడులేండి Bigg boss. మంచి పనిష్మెంట్ అయితే ఇచ్చాడు ఇప్పటికైతే. అయితే Bigg boss వార్నింగ్ ఇస్తాడు కదా, సో అందరూ హౌస్ మేట్స్ అందరూ సారీ చెప్తారు, ఇక మీదట ఇలా చేయమని చెప్పేసి ఇంక వెళ్ళిపోతారు. అలా అయింది అది. నెక్స్ట్ ఏంటంటే యష్మికి విష్ణుప్రియకి మిల్క్ ప్యాకెట్ దగ్గర గొడవ అండి.
యష్మి టీం వాళ్ళ దగ్గర మిల్క్ ప్యాకెట్స్ ఉంటే నైనిక టీం వాళ్ళు ఒక ప్యాకెట్ తీసుకుని వాడుకుంటారు. అది యష్మి చూసి మా మిల్క్ ప్యాకెట్ ఎందుకు యూజ్ చేసుకున్నారు అనేసి గొడవ అయితే వేసుకుంటుందండి. అయితే మీరు మా చికెన్ దొంగలించుకొని తినేశారు, అప్పుడు మేమేం అన్నామా, మేము అందుకే తీసుకున్నాము అనేసి చెప్తారు. కానీ యష్మి మేము తీసుకోలేదు, మేము తీసుకున్నామని మీరు చూసారా, మీకు ప్రూఫ్స్ ఉన్నాయా అనేసి గట్టిగా వాదిస్తుంది. కానీ ప్రూఫ్స్ ఉన్నాయి, మీ బిగ్ బాస్కి అడుగుతాము అని చెప్తుంది. అడగండి, మేమేం తీసుకోలేదు అనేసి బాగా రివర్స్ అవుతుంది యష్మి. అయితే మిల్క్ ప్యాకెట్ కోసం చాలా గొడవ చేస్తారు. రాత్రే కదా Bigg Boss వార్నింగ్ ఇచ్చారు షేర్ చేసుకోకూడదు అనేసి, మీరు ఎలా మా ప్యాకెట్స్ తీసుకుంటారు అనేసి ప్రేరణ అండ్ యష్మి అయితే నైనిక టీం వాళ్ళతో డిస్కషన్ చేసుకుంటారు అక్కడ. నెక్స్ట్ ఫోర్త్ ఛాలెంజ్ అండి. ఈ ఛాలెంజ్ don't spill. ఈ ఛాలెంజ్కి 1,50,000 అమౌంట్ ఉంటుంది. ఈ ఛాలెంజ్లో అభయ్, ఆదిత్య అండ్ నిఖిల్ వీళ్ళు ముగ్గురు పార్టిసిపేట్ చేస్తారు. గ్లాస్లో పల్పి ఆరెంజ్ వేయాలండి. ఎవరు లాస్ట్లో వేసినప్పుడు స్పిల్ అవుతుందో జ్యూస్ అనేది వాళ్ళు అవుట్ అయినట్లు మిగతా ఇద్దరికి అమౌంట్ షేర్ చేస్తారు. సో ఈ ఛాలెంజ్లో ఆదిత్య అవుట్ అయిపోతాడండి, తను వేసినప్పుడు స్పిల్ అవుతుంది. సో తను అవుట్ అయిపోతాడు. అభయ్ అండ్ నిఖిల్ లాస్ట్ వరకు ఉంటారు కాబట్టి వాళ్ళిద్దరికి 1,50,000 అనేది 75,000 75,000 షేర్ చేసేస్తారు. Next fifth challenge. ఈ ఛాలెంజ్ 50,000 అండి అమౌంట్. ఈ ఛాలెంజ్ పేరు వ్యాక్స్ చేసుకోవాలి, వ్యాక్స్. సో దీనికి పృథ్వీ, నబీల్ అండ్ నిఖిల్ వీళ్ళు ముగ్గురు పార్టిసిపేట్ చేస్తారు. ఈ గేమ్లో నబీల్ విన్ అవుతాడండి. నబీల్ టీంకి 50,000 అమౌంట్ వస్తుంది. నెక్స్ట్ సిక్స్త్ ఛాలెంజ్ అండి. ఈ ఛాలెంజ్కి 1,00,000 రూపాయల అమౌంట్ ఉంటుంది. ఈ ఛాలెంజ్లో ప్రతి క్లేన్ నుంచి ఇద్దరు వ్యక్తులు పార్టిసిపేట్ చేయాలి. సో 6 మెంబర్స్ ఈ ఛాలెంజ్లో పార్టిసిపేట్ చేస్తారు. అయితే ఎవరెవరంటే నిఖిల్, మణి అండ్ అభయ్, పృథ్వీ, నబీల్, విష్ణుప్రియ ఈ ఆరుగురు ఈ గేమ్లో పాల్గొంటారు. ఈ గేమ్కి సంచాలకులుగా ప్రేరణ ఉంటుంది. అయితే ఈ గేమ్ లాస్ట్లో ఇద్దరు ఉంటారండి, అభయ్ అండ్ నిఖిల్ ఇద్దరు టై అవుతుంది. ఈ టై అవటం వలన ఆ అమౌంట్ అనేది ఇద్దరికి షేర్ చేసేస్తారు. సో ఈ విధంగా 6 ఛాలెంజెస్లో నిఖిల్ టీము హైయెస్ట్ అండి. 4 గేమ్లు వాళ్ళు విన్ అయ్యారు. 6 గేమ్లలో 4 గేమ్స్ వాళ్ళు విన్ అవ్వటం వలన హైయెస్ట్ ఆఫ్ the amount వాళ్ళ దగ్గరే ఉంటుంది. వాళ్ళ ఇప్పటి వరకు వాళ్ళు గెలిచిన అమౌంట్ అయితే నిఖిల్ టీం దగ్గర ఇప్పటి వరకు తను గెలుచుకున్న ప్రైజ్ మనీ అంటే 2,45,000 ఉంటుంది. సో ముగ్గురు క్లేన్లలో వీళ్ళ క్లేన్ దగ్గర హైయెస్ట్ అమౌంట్ ఉంటుందండి. సో ఇప్పుడు ఈ వీక్ నిఖిల్ అండ్ మణికంఠ చాలా బాగా ఆడారు. ఆడి వాళ్ళేంటో ప్రూవ్ చేసుకున్నారండి. ఈ 6 ఛాలెంజ్లో 4 ఛాలెంజ్లు వాళ్ళే గెలవటం చాలా టఫ్ ఫైటే ఇచ్చారండి. పృథ్వీ తన గేమ్ని బాగా ఇంప్రూవ్ చేసుకోవాలండి. ఇలా అగ్రెసివ్ అవటం, ఫిజికల్ అవటం వలన తన గేమ్ని తనే పాడు చేసుకుంటున్నాడు. అసలే తను డేంజర్ జోన్లో ఉన్నాడు. నామినేషన్స్లో ఉండి కూడా ఈ విధంగా ఆడుతుంటే తను నెక్స్ట్ ఎలిమినేషన్ అయినా మనం ఆశ్చర్యపోవసరం లేదు. గేమ్ స్ట్రాటజీ అనేది ఇట్లానే ఉంటే మాత్రం చాలా డేంజర్ అండి. ఆయన ఇప్పటికే డేంజర్ జోన్లో ఉన్నారు కాబట్టి గేమ్ మీద ఫోకస్ పెట్టి తను ప్రాపర్ వేలో ఆడితేనే ఈ వీక్ సర్వైవ్ అవుతాడు, లేదంటే కష్టమే ఇంకా. సో ఈ విధంగా ఓటింగ్ పోల్ ఉందండి. మీకు నచ్చిన కంటెస్టెంట్స్కి మీరు ఓట్ చేయండి. సో ఇదండి ఈరోజు గేమ్స్ ఛాలెంజెస్ ఇలా జరిగాయి. ఈ విధంగా ఇవాళ బిగ్ బాస్ హౌస్ ఇట్లా ముగిసింది. ఇదండి ఇవాళ వీడియో. సో మీకు నచ్చినట్లయితే like and share and subscribe చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. Thank you for watching. Bye.